శ్రీ మాత్రే నమః. ఇవాళ అన్ని కూరగాయ ముక్కలతో కూడాను ఒక ఊరగాయ పెట్టి, దీనికోసం అన్ని కూరగాయల ముక్కలు క్యారెట్, క్యాబేజీ, బీన్స్, మరి క్యాలీఫ్లవరు, చిన్న మామిడికాయ ముక్క, దోసకాయ, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఐదారు రకాలు తరిగి పెట్టుకొని వాటి చిన్న చిన్న ముక్కలుగా అన్నమాట. ఒక ఎండ కా డైరెక్ట్ ఎండలో కాకుండా ఎండ పొడన ఒక రెండు మూడు గంటలు ఎండనివ్వాలి, ఆరనివ్వాలి. దాంట్లో తడి గిడి అంతా పోతుంది అన్నమాట. ఆ తడి అంతా పోయిన తర్వాత దాన్ని ఇగో ఇలాగా ఒక బేసిన్లోకి వేసుకొని ఒక రెండు స్పూన్లు పసుపు, ఒక గ్లాసు కారము. పెద్దగా అన్ని పచ్చి ముక్కలే కనుక వీటికి పెద్దగా కారం కూడా పట్టదు. మూడు నాలుగు గ్లాసులు ముక్కలకి నాకు ఒక గ్లాసే కారం వేసాను. దానికి ఒక ముప్పావు గ్లాసు ముప్పావు గ్లాసు అంతే ఉప్పు ఉప్పు లేదు కొలిచి పెట్టుకొని ఆ ఉప్పు అది వేసుకొని బాగా పైకి కిందకి బాగా ముక్కలన్నిటికీ కూడాను ఈ ఉప్పు కారం పట్టేట్టుగా వేసుకున్నాను. దీంట్లోకి మనం పులుపు కోసం ఒక నాలుగైదు నిమ్మకాయలు తరిగి వేసేసుకోవచ్చు. నేనేం చేశానంటే నా దగ్గర నారింజకాయల రసం ఉంది. ఆ రసము ఒక గ్లాసు, అయితే నిమ్మకాయలు ఒక ఐదారు నిమ్మకాయలు తరిగి వేసుకున్నామంటే ఊట వచ్చేస్తుంది, దానికి తగ్గ పులుపు వస్తుంది. అందులో చిన్న మామిడికాయ ముక్క కూడా వేస్తాం కనుక పుల్ల పుల్లగా బాగానే ఉంటుంది. నేను మాత్రం ఇలా దబ్బకాయ నారింజకాయలు ఊరబెట్టినప్పుడు వచ్చిన రసం ఉంటే అది ఒక ముప్పావు గ్లాస్ దాకా అయింది, అది వేసి కలిపేసాను అనమాట. ఈ ఇప్పుడు ఈ ఉప్పు కారము ఈ పులుపు ఈ ముక్కలన్నిటి బాగా పట్టేట్టుగా బాగా కలపాలి. బాగా కలిపితే అప్పుడు వీటిలో ఉండి ఇందులోంచి ఊట కూడా బయ బయటకు వచ్చి కొంచెం గ్రేవీ గ్రేవీగా కూడా వస్తుంది. ఈ పచ్చిమిరపకాయలు అవి ఈ పులుపులోను ఉప్పులోను కారంలోను నాని చాలా కమ్మగా ఉంటాయి. పంటి కిందకు వస్తే ఈ ముక్కలన్నీ కూడా అన్నంలో మనం కలుపు కలుపుకున్నప్పుడు పంటి కిందకి తగిలి కర కర కరమని చాలా బాగుంటాయి. వీటి కోసం నేను ఇప్పుడు ఒక బాణలు పెట్టి ఒక చిన్న ఒక నేతి గిన్నెడు నూనె మరగనిచ్చేసి కాగనిచ్చాక దాంట్లో అంత ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు, అంత ఇంగువ వేసి పోపు పెట్టాను మేడం. ఆ పోపు కూడా దీంట్లో వేసుకుంటే ఆ ఇంగువ పోపు దీనికి బాగా పట్టుతుంది, చక్కటి కమ్మటి వాసన వస్తుంది. దీన్ని బాగా కలిపేసుకొని ఆ చల్లారిన తర్వాత ఈ నూనె కలిపాను. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఏది తడి లేకుండా ఉన్న ఒక జా ఒక జాడీని శుభ్రంగా కడిగి తుడిచి ఎండలో ఆరబెట్టుకుని ఆ దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఈజీగా ఒక వారం రోజుల దాకా బాగుంటుంది. ఇవి ఏటెళ్ళ కాలం నిల్వ ఉండే పచ్చళ్ళు కాకపోయినా ఇప్పుడు వెరైటీగా అప్పుడప్పుడు ఇలా చేస్తూ తింటుంటే కమ్మగా ఉంటుంది. దీంట్లో చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇంకా మనం ఇంకా సొరకాయలు అట్లాంటివి వేయకూడదు. ఇట్లా కొంచెం గట్టిగా ఉండే ముక్కలు అనమాట. అందులో ఒక చేసుకున్న తర్వాత ఆ పూటకంతా అలా ఉంచేసి సాయంత్రానికి వేసుకుంటే ఈ క్యాలీఫ్లవరు, క్యాబేజీ, క్యారెట్, తర్వాత అల్లం ముక్కలు కూడా ఉన్నాయి చూసారా? ఈ అల్లం ముక్కలు ఇవన్నీ ఊరి పంటి కింద తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆల్ వెజిటబుల్స్ మిక్సెడ్ ఊరగాయలు వేసుకొని చూడండి, మీకు అన్నంలోకి చాలా బాగుంటుంది. అంత నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా కమ్మనైన పచ్చడి. ఏదైనా కొంచెంగా చేసుకుని వైనంగా చేసుకుంటే కొన్నాళ్ళు నచ్చిందనుకోండి ఇంకొంచెం బల్క్గా పెట్టుకోండి. ఎట్లయినా ఏటేళ్ల కాలం నిల్వ ఉండే పచ్చడి కాదు కనుక అదో ముక్క ఐదో ముక్క ఏదైనా కూరలు మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. పిల్లలకి కూడా అన్ని రకాల కూరలు అన్ని రకాల పోషకాలు వెళ్ళినట్టుగా కూడా ఉంటుంది. ఇది మీరు కూడాను తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. మీరు ఈ ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తారని. Thank you. Thank you.